Welcome to Mee TV news. నేను మీ ప్రసాద్. రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమంలో ఈ రోజు దీని ముఖ్య ఉద్దేశం ఏంటి, ఇక్కడ కొందరు ఫాదర్స్ కానీ వీళ్ళు కొందరు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రోజు మీరు తీసుకున్న ఈ కార్యక్రమం దేనికి ఉద్దేశించి ఎట్లా ఉంటుంది, దాన్ని వివరాలు చెప్పండి.
Mee TV వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమంలో మీకందరికీ హృదయపూర్వకంగా వందనాలు. ప్రాముఖ్యంగా రన్ ఫర్ జీసస్ గురించి కొన్ని విషయాలు చెప్పమని అడిగారు కాబట్టి రన్ ఫర్ జీసస్ యొక్క ముఖ్య ఉద్దేశాలు మూడు విషయాలు నేను మీకు చెప్తున్నాను. మొట్టమొదటి ఉద్దేశం ఏంటంటే, 2025 సంవత్సరాల క్రితము దేవాతి దేవుడైన దేవుడు మానవ రూపిగా, నరరూపిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయనే యేసుక్రీస్తు నరుడు. ఆయన సమస్త మానవాళి కొరకై బలియాగమయ్యాడు. పాపము నుండి విడిపించడం కొరకు కల్వరి శిలువలో తాను ప్రాణం పెట్టాడు. అంతేకాదు, ఆయన సమాధి చేయబడి మూడో రోజు తిరిగి లేచాడు. సో ఈ రన్ ఫర్ యొక్క జీసస్ ఈ యొక్క ఉద్దేశం ఏంటంటే, మేము అన్ని ప్రాంతాల్లో తిరిగి మా దేవుడు యేసుక్రీస్తు మరి అందరికీ దేవుడు, ఆయన మరణాన్ని జయించిన వాడు, ఆయన పునరుత్థానుడు అని చెప్పడం మొదటి ఉద్దేశం. రెండవ ఉద్దేశం ఏంటంటే, మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆరాధన టీవీ వాళ్ళు దీన్ని ఏర్పాటు చేశారు. అయితే ఈ యొక్క ఇంత పెద్ద ఎత్తున ఎందుకు జరుగుతుందంటే, క్రైస్తవులంతా మరి ఐక్యంగా ఉండాలి. We are United. మేము క్రీస్తులో ఒకటై ఉన్నాం. ఒకవేళ సంస్థల్లో తేడా ఉండొచ్చు, లేకుంటే డినామినేషన్లో తేడా ఉండొచ్చు, కానీ క్రీస్తులో మేమంతా ఒకటే, మేమంతా ఏకమై ఉన్నాము. క్రిస్టియన్స్ are United అనేటువంటి సందేశం ఇవ్వడము రెండవ ఉద్దేశం. మూడవ ఉద్దేశం ఏంటంటే, ఈరోజు అది తెలుగు ప్రభుత్వాల్లో మా దురదృష్టం ఏంటంటే, క్రైస్తవులు అంటే చాలా చిన్న చూపు చూస్తున్నారు. వాళ్ళు చాలా చిన్న సంఖ్య అనుకుంటున్నారు. ప్రియమైన నేను ఈ యొక్క టీవీ ముఖంగా మీకు తెలియజేసేది ఏంటంటే, క్రైస్తవులు చిన్న సంఖ్యలో లేరు. ఈరోజు కనబడుతున్నటువంటి వారు కల్వకుర్తిలో 1% మాత్రమే, ఇంకా 99% రాలేదు. కాబట్టి క్రైస్తవులు చిన్న సంఖ్యలో లేరు. వాళ్ళు మరి అత్యధికమైన సంఖ్యలో ఉన్నారు. వారికి కూడా రాజకీయంగా కానీ మరి సమాజంలో కానీ ప్రాముఖ్యత ఇవ్వాలి. వారికి మరి సువార్త ప్రకటించుకోవడానికి స్వతంత్రం ఇవ్వాలి. అంతేకాకుండా క్రైస్తవులకు భద్రత కల్పించాలి, చర్చిలకు భద్రత కల్పించాలి, పాస్టర్లకు భద్రత కల్పించాలి. ఆ సురక్షితమే ధ్యేయంగా పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. Thank you.
Run for Jesus ఈ కార్యక్రమంతో పాటు ఇంకా మిగతా వేరే ఏ కార్యక్రమాలు తీసుకుంటున్నారు, ఏమేమి ఈ రోజు జరగబోతుంది?
ఈ రోజు మాత్రము మొట్టమొదటిగా క్రైస్తవులనందరినీ, అంటే కల్వకుర్తిలో ఉన్న సంఘాలన్నింటినీ, క్రైస్తవులందరినీ ఐక్యం చేయడమే ముఖ్యమైన ఉద్దేశం. ఈ రోజు మాత్రం అంతే, యూనిటీ చేయడం అనేదే ముఖ్య ఉద్దేశం. ఇక రాబోయే దినాల్లో ఇంకా కొన్ని కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నాం, అవి కూడా దేవుని చిత్తం అయితే చేపడతాం.
ఈరోజు సుమారుగా ఎంతమంది పాల్గొన్నారు?
ఈ రోజు దాదాపు 500 మంది నుంచి దాదాపు 700 మంది వరకు పాల్గొన్నారు. అందును బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ పట్టణ ప్రాంత ప్రజలకు మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
దయచేసి మేము పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాం ఏంటంటే, క్రైస్తవులు ఒకరికి నష్టం చేసేవాళ్ళు కాదు, ఒకరికి హాని చేసేవాళ్ళు కాదు. మా ప్రభువు మమ్మల్ని ప్రేమించమని నేర్పాడు. నిన్ను కొట్టేవాడిని కూడా ప్రేమించండి, నిన్ను తిట్టేవాడిని కూడా ప్రేమించండి. నేను ఏ విధంగా అయితే మీకు ప్రేమించి నా ప్రేమను చూపాను, క్రైస్తవులంటే ప్రేమించేవారు, ఒక మాట పడేవాళ్ళు, ఒక దెబ్బ తినేవాళ్ళు కానీ ఒకరి మీద కత్తి పట్టే వాళ్ళం కాదు. మేము ఒకరి మీద తిట్టే వాళ్ళం కాదు. ఒకవేళ మమ్మల్ని కొడితే భరిస్తాం, మమ్మల్ని తిడితే భరిస్తాం, మమ్మల్ని ఒకవేళ పెండ నీళ్ళతో కొట్టినా సహిస్తాం, బురద నీళ్ళతో కొట్టినా సహిస్తాం. ఎందుకంటే నా ప్రభువు నాకు నేర్పాడు, ఆయన ప్రేమించాడు, శత్రువును కూడా సిలువలో ఉండి క్షమించాడు. మేము కూడా ఆ మనసు కలిగి ఉన్నాము. మేము ప్రేమించే వాళ్ళమండి. మేము ఒకటే చెప్తున్నాం, సమాజానికి క్రైస్తవులు హానికరులు కాదు, సమాజ అభివృద్ధి కొరకే ప్రయాసపడేవారు, మేలుకరంగా ప్రయాసపడే వాళ్ళే కానీ ఎవరికి నష్టం చేసే వాళ్ళు క్రైస్తవులు కాదు అని ఈ యొక్క టీవీ ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
చర్చిలో ఈ రోజు ప్రార్థనలో పాటు సేవా కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేసుకుంటున్నారు?
రేపు నుంచి ఈ కార్యక్రమాలు ఉంటాయి, ఈ రోజు అయితే ఏం లేవండి.
చెప్పండి, మీరు చెప్పండి సార్, ఈ రోజు జరగబోయే కార్యక్రమంలో మీ ఆలోచన విధానం ఎలా ఉండదు?
ఇప్పుడు పాస్టర్ గారు చెప్పారు కదా, అన్ని అన్నని చెప్పారు అన్ని విషయాలు. ఏంటంటే మా ఉద్దేశం ఏంటంటే ఈరోజు నాయకులు కానివ్వండి, ప్రభుత్వాలు కానివ్వండి, క్రైస్తవులు అంటే చిన్న చూపు చూస్తూ ఉన్నారు. మా ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయి నుంచి క్రైస్తవులను డెవలప్ చేయాలి, కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు చేయాలి. అంటే క్రైస్తవులకే కాదు, మేము చేసే కార్యక్రమం ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా. ఇప్పుడు ఈ కల్వకుర్తి పట్టణం ఉంది, కల్వకుర్తి పట్టణంలో ప్రజలందరూ క్షేమంగా ఉండాలని మా ప్రార్థన. మేము ఎవరిని ఏదో గ్యాంగులు తయారు చేసి దేశాన్ని మేము క్రైస్తవ దేశం చేసుకుని యుద్ధం చేయాలని కాదు, ప్రేమతో సామ్రాజ్యాన్ని స్థాపించాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరూ పాడి పంటలు సమృద్ధిగా ఉండాలనేది మా ధ్యేయము, మా ప్రార్థన. అందుకోసము మా క్రైస్తవులు, మా పాస్టర్లందరూ దీని విషయంలో అందరూ ఐక్యత ఉండి, మేము ఐక్యతగా ఉన్నది కాకుండా ప్రజలందరినీ ఐక్యతపరిచి ఈ దేశ క్షేమం కోసం మనం పనిచేయాలని మేము కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి ఈ రోజు ముఖ్య ఉద్దేశం.
ఈరోజు మా యొక్క కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి 6 మండలాలు, 2 మున్సిపాలిటీల నుండి దాదాపు 1000 నుంచి 1500 మంది ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమానికి విచ్చేసినారు. ఈ యొక్క రన్ ఫర్ జీసస్ కార్యక్రమం అనేది ఒక కల్వకుర్తిలో కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. రన్ ఫర్ జీసస్ దేవుని యొక్క గొప్పతనం, రన్ ఫర్ జీసస్ దేవుని యొక్క నామం, రన్ ఫర్ జీసస్ దేవుడు మన కోసం, ఈ సమాజం కోసం సత్యం, ఈ సమాజం కోసం జీవం, ఈ సమాజం కోసం మార్గాన్ని చూపించినటువంటి నిజమైన దేవుడు యేసు ప్రభు. దాదాపు 2025 సంవత్సరం క్రితం ఈ యొక్క మానవునిగా జన్మించినటువంటి యేసుక్రీస్తు నిన్న గుడ్ ఫ్రైడే రోజు అక్కడ సిల్వకు వేయబడి సిల్వలో ఎన్నో శ్రమలు అనుభవించి మేం చేసినటువంటి పాపాలన్నింటినీ కడిగి తన రక్తంతో తిరిగి లేస్తానని ముందే మా బైబిల్ గ్రంథం ద్వారా తెలియజేసినటువంటి గొప్ప సంఘ నిర్మాణకర్త అనొచ్చు, ఒక వ్యక్తి అనొచ్చు, ఒక సృష్టిగా కూడా చూడొచ్చు. ఈ యొక్క సమాజానికి మేము చెప్పేది ఒకటే, క్రైస్తవ సోదరులుగా క్రైస్తవ్యం అంటే ఒక మతము కాదు, క్రైస్తవ్యం అంటే ఒక కులము కాదు. జీవన విధానాన్ని యేసు ప్రభు ఒక 3.5 సంవత్సరాలు ఈ యొక్క దేశానికి ఆయన యొక్క శాంతిని తెలియజేస్తే ప్రపంచవ్యాప్తంగా ఒక 3.5 సంవత్సరాలు మాత్రమే సేవ చేసినటువంటి ఏకైక వ్యక్తి యేసు ప్రభు. ఒక 3.5 సంవత్సరాలు చేసినటువంటి సేవను ఒక 10 మంది వ్యక్తుల ద్వారా ఈరోజు ప్రపంచ వ్యాప్తానికి యేసు ప్రభు గొప్పతనాన్ని చూపించినటువంటి గొప్ప వ్యక్తి. దాన్ని తెలియజేస్తూ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం.
దేవునికి స్తోత్రం. ఈ రోజు జరిగినటువంటి రన్ ఫర్ జీసస్ గురించి కొన్ని ప్రత్యేక విషయాలు మన పాస్టర్ గారు తెలియజేశారు. చాలా సంతోషం. ఇందులో సహకరించినటువంటి తల్లులు ఉన్నారు, స్త్రీలు చాలా మంది చంటిపిల్ల తల్లులు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. ఆయా ప్రాంతం నుంచి, ఆయా ప్రదేశం నుంచి, దూర ప్రాంతం నుంచి కూడా వచ్చి కొంతమంది సహకరించారు. పాస్టర్ గారు చెప్పినట్టుగా ఇంకా కొన్ని పర్సెంట్ వాళ్ళు రాలేదు, 1% మాత్రమే మేము చేరుకున్నాము. ఇందులో ఈ కార్యక్రమాన్ని కూడా మేమందరం జయప్రదం చేయటానికి మాతో సహకరించినటువంటి టీవీ వాళ్ళైతేనేమి, మరి అలాగే ముఖ్యంగా పోలీసు ప్రొటెక్షన్ మాకు ఉంచి పోలీసు వారు మాకు సహకారంగా ఉన్నందుకు వారిని బట్టి కూడా మేము thanks చెప్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం.
మొత్తానికి ఇక్కడ కొందరు మహిళలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం, చర్చి పాస్టర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం.
మేము ఈ రీతిగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టినామంటే దేవుడు మరి మనందరి కోసం శిలువలో మరణించి తిరిగి లేచిండని, మరి నశించిపోయిన వారికి దేవుడు రక్షణ ఇవ్వడానికి అని వచ్చిండని తెలియజేయడానికి మాత్రమే మేము ఈ కార్యక్రమము చేపట్టాము. అంతేకాదండి, క్రైస్తవులం అంటే మేము మతాన్ని మార్చడం అని అనుకుంటారు, కానీ క్రైస్తవులమే మతాన్ని మార్చడం అండి. దేవుడు బోధించిన బోధలు బోధించడానికి మాత్రమే మేము క్రైస్తవులుగా ప్రార్థనలు చేస్తాం, వారి కోసం ప్రయత్నిస్తాము, సత్య మార్గము తెలియజేస్తాము, క్షమాగుణాన్ని తెలియజేసే దేవుడు, క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు యేసు ప్రభు అని తెలియజేయడానికి మాత్రమే మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టామని అందరికీ చెప్తున్నాను. Thank you.
Madam మీరు
యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చిండు. ఆయన పాపులను రక్షించడానికి మాత్రమే వచ్చిండు. ఆయన ఎవరైతే నశించిపోతున్నారో పాప కూపములో పాప భారంలో ఉన్న వారిని రక్షించడానికి ఆయన వచ్చాడు. ఆయన ఎన్నో బోధలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు, ఎందరినో రక్షించాడు. ఆయన పాపరహితుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధమైన జీవితం కలిగి ఉన్నాడు. ఆయనను సహించలేదు. అనేకులు ఆయనను సిలువ వేశారు. సిలువ వేసినప్పటికీ ఆయన 7 మాటలు సిలువలో పలికి, ఎంతో ఆదరణకరమైన మాటలు సిలువలో పలికి, ఆయన తన మేలు కొరకు కాదు, ప్రజల మేలు కొరకు, పాపముల నుండి విడిపించడానికే ఆయన సిలువల నుండి పలికాడు. ఆ విధంగానే ఆయన మూడవ రోజు మృత్యుంజయుడై సజీవుడై తాను చెప్పినట్లే ఆయన లేచాడు. ఆ యొక్క వార్తను మేము ఈ రోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం సందర్భంగా మేమందరం యేసుక్రీస్తు సజీవుడైనాడు, యేసుక్రీస్తు పునరుత్థానుడయ్యాడు అని ఈ యొక్క కల్వకుర్తి పట్టణానికి తెలియజేసే భాగ్యం ఇచ్చాడు. క్రైస్తవులు అంటే మేము ప్రార్థన మాత్రము చేసేవారము. క్రైస్తవులం అంటే మేము హింసించే వారము కాదు. ఈ యొక్క రాష్ట్రం కొరకు గాని, దేశం కొరకు గాని, మా యొక్క మండల కొరకు, గ్రామాల కొరకు, మేము క్షేమం కొరకు, సౌఖ్యం కొరకు, అదే విధంగా రాజకీయాల నాయకుల కొరకు కూడా మేము ప్రతినిత్యము ప్రతిదినము మేము మా ప్రార్థనలు గుర్తు చేసుకుంటాము. మా దేవుడు మాకు అదే నేర్పించాడు, ప్రేమాన్ని పంచండి, ప్రేమాన్ని చాటించండి నేర్పించాడు. అదే విధంగా మా మీద ఎన్ని దాడులు చేపట్టినా మా విశ్వాసం మాత్రము సన్నగిల్లదు. మేము
సార్ మీరు చెప్పండి సార్ సింపుల్ గా.
మంచిది. ఈ కార్యక్రమానికి వచ్చిన సంఘాలు, సంఘస్థులు, పెద్దలు, క్రైస్తవ లీడర్సు, క్రైస్తవ యూత్ అందరు పాల్గొని విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. క్రైస్తవులు అంటే ప్రేమ, కనికరం, జాలి కలిగిన వారు, వీళ్ళు ప్రేమించేవారు.
పాస్టర్ రామస్వామి గారు రండి, మాట్లాడుతాను.
అందుకే ఆ ప్రేమను తీసుకొని మేము ప్రజలకు పంచిపెట్టే వారమే తప్ప మేము ఏ అరాచకం కానీ ఏ దుష్కార్యం కానీ చేయలేం. కానీ మాకు జరుగుతున్న దాడులను బట్టి ప్రవీణ్ పాస్టర్ గారిని మరి అది ఈ నిర్ధారణ జరుగుతుంది, ఇంకా సిబిఐ కూడా వేస్తారు అని చెప్పి ఒకటి తెలుస్తుంది. కాబట్టి అలాంటి దుష్కార్యాలు చేయకూడదని చెప్పి రెండు తెలుగు రాష్ట్రాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ప్రేమిస్తాం కనుక మీరు మమ్మల్ని ప్రేమించే వారిగా ఉండాలి. మేము ప్రజాసేవ చేస్తాం, ప్రజల కోసం మేము చేసే సేవ అది ఎవరు చేయలేనిది చేస్తాం. ఎందుకంటే మాకు యేసుప్రభు నేర్పినది ప్రేమ కనుక ఆ ప్రేమను పంచిపెట్టే వారం. అదేవిధంగా ప్రవీణ్ పగడాల విషయంలో కూడా మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. అది సిబిఐకి అప్పచెప్పి అది జరిగిన సమస్య ఏంటో అది బయటికి తేవాలని చెప్పి మేము ఖండిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం ఈ కల్వకుర్తి నియోజకవర్గంలో జరిగిన ఈ రన్ ఫర్ జీసస్ కు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఎంతో గొప్పగా చేయడానికి కూడా ఇంకా మేము ముందు ముందు కార్యక్రమాలు చేయడానికి కూడా పూనుకొని ఉన్నాం. మా మధ్యలో యూత్ కమిటీ తర్వాత వాళ్ళు ప్రయాసపడిన ఈ ప్రోగ్రామ్ కు బట్టి వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. పోలీసు వారికి, తర్వాత లీడర్స్ కు, మా క్రైస్తవులో ఉన్న లీడర్స్ ను బట్టి, అదే విధంగా పాస్టర్స్ ను బట్టి, ఎమ్మెల్యేని బట్టి నియోజకవర్గంలో మా ఉండి మమ్మల్ని ప్రేమించిన ప్రతి వారికి మేము ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజు ముఖ్య ఉద్దేశం చెప్పండి, ఈ రోజు కార్యక్రమం గురించి చెప్పండి.
చెప్పండి. ఓకే, ఈరోజు చాలా విజయవంతంగా అనేకమైన మండలాల నుంచి పాస్టర్లు చాలా మంది ఇక్కడ పాల్గొనడం జరిగింది. అది చాలా సంతోషకరమైన విషయం. ముఖ్య విషయం ఏంటంటే యేసు ప్రభువారు లేఖనాల ప్రకారం ఆయన చనిపోయి సిలువ వేయబడి పాతిపెట్టబడి తిరిగి మూడవ రోజున ఆయన లేస్తానని చెప్పిన విధంగా ఆయన మూడో రోజున లేచి ఆయన సజీవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి గురించి తెలియచెప్పడం ఇది ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశం. మరొకటి ఏంటంటే యేసుక్రీస్తు ప్రేమను మేము చాటి చెప్పడానికి మేము ఎంతో గర్విస్తున్నామండి. ఎందుకంటే ఎన్ని హింసలైనా ఎన్ని ఇబ్బందులైనా కూడా క్రీస్తు ప్రేమను ప్రకటించడానికి వచ్చిన దైవజనులు మరి తోటి దైవజనులందరికీ కూడా నేను ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎంత ఇబ్బందులైనా కూడా ఎదుర్కొంటున్నారు, కానీ ఒకరి మీద దాడి చేయడం కానీ ఒకరి మీద ఇబ్బంది పెట్టే ప్రసక్తి మాత్రం ఎక్కడ కూడా లేదు. ఇంకోటి, యేసుక్రీస్తు ప్రేమ ఎలాంటిదంటే చూడండి, ప్రపంచంలో ఎంతో మంది నరహంతకులు మార్చబడ్డారు, ఎంతో మంది దొంగలు మార్చబడ్డారు, ఎంతో మంది అన్యాయస్తులు మార్చబడి ఈ రోజు మంచి మార్గంలో నడుస్తున్నారు. ఇది మనసు మార్పిడి తప్ప ఇది మత మార్పిడి కాదు. మేము ఎవరికి బలవంతంగా చెప్పట్లేదు. ఇంకొకటి, బలవంతంగా చెప్పినా ఇనే రోజులు కావివి, ఇది గుర్తుంచుకోవాలి. చిన్నపిల్లలు ఎవరు లేరు, అమాయకులైతే ఎవరు లేరు. కాబట్టి ఈ విషయాన్ని నేను ప్రాముఖ్యం తెలియాలనుకుంటున్నా. మరి ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకు మీకు కృతజ్ఞతలు.
రన్ ఫర్ సేవ అనే కార్యక్రమంలో ఈ రోజు కేవలము మనకి ఏదైతే మన క్రిస్టియన్ సోదరులు కానీ అట్లాగే వాళ్ళ అదే ఏదైనా భక్తులకు కానీ ఆయన చేసిన సేవల గురించి కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఘనంగా జరుగుతున్న ఈ కార్యక్రమం గురించి ఈ రోజు ఆ చర్చిలో ఇటు ప్రార్థనలు కావచ్చు, వాళ్ళకి ఏదైనా కొన్ని సేవా కార్యక్రమాల గురించి తెలియజేయడమే ముఖ్య ఉద్దేశం. రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం తీసుకొని ఈ రోజు పెద్ద ఎత్తున కల్వకుర్తి పట్టణంలోని భారీ ఎత్తున కూడా మొత్తం కూడా ఈ రోజు ర్యాలీగా ఏర్పడి మళ్ళీ తిరిగి ఇక్కడ చర్చికి చేరుకొని ఇక్కడ ప్రార్థన సమయంలో మళ్ళీ ఈవినింగ్ కూడా కొంచెం వాళ్ళకున్న ఇక్కడ భక్తులకు అందరూ కూడా ఈ గురించి యేసు గొప్పతనం గురించి చెప్పే ఆలోచన విధానంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ దేశం మొత్తం బాగుండాలని ఒక మేము ఏదైతే ప్రార్థనలు చేస్తున్నామో అందరూ కూడా దీన్ని ఆచరించి మతాలకు పార్టీలకు అతీతంగా ఈ రోజు చర్చిలో పెద్ద ఎత్తున ప్రార్థనలు జరగబోతున్న సమయంలో ఈ రోజు మేము రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని మొత్తానికి చూస్తున్నానండి. గ్రౌండ్ రిపోర్ట్ కల్వకుర్తి, Mee TV news, నేను మీ ప్రసాద్.
ఈరోజు ఆ నందు గాని వాళ్ళ టీం అందరికీ, యోహాన్ గాని, మరి అదే శ్రీకాంత్ బ్రదర్ గాని, అదే విధంగా రవి గారు మా సంఘ చైర్మన్ గారు, మరి రింటూ, టోనీ, ఆనంద్, సో మీకు అందరికి హృదయపూర్వకంగా వందనాలు. నిజంగా నిజంగా అనిపిస్తుంది, కష్టపడ్డోళ్ళు వెనక ఉంటారు అంటారు. నిజమే. ఈ రోజు ఎంత కష్టపడ్డారు. ఈ రోజు టీ షర్ట్స్ రావడానికి, క్యాప్స్ రావడానికి, ఇన్ని వందల మందికి టీ షర్ట్స్.